అప్పుడు చిరంజీవి, ఇప్పుడు విజయ్ దళపతి. ప్రధాన పార్టీలను బలహీనపరచడమే లక్ష్యమా? కింగ్ కాకపోయినా పరోక్షంగా కింగ్ మేకర్స్ అవుతున్నారా? మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ అందరూ ఊహించినంత గొప్పగా గెలవలేకపోయినా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద మార్పునే తీసుకువచ్చింది. ఇప్పుడు తమిళనాడులో విజయ్ దళపతి పొలిటికల్ ఎంట్రీ కూడా ఏ పార్టీ పవర్లోకి వస్తుందో నిర్ణయించే అవకాశం ఉంది. ఈరోజు తమిళనాడు రాజకీయాల గురించి మాట్లాడుకుంటే, 2026 ఎన్నికల్లో విజయ్ దళపతి పార్టీ ఎలా పెర్ఫార్మ్స్ చేస్తుందనే దానితోనే అన్ని అంశాలు ముడిపడి ఉన్నాయి. విజయ్ ఎంట్రీ వల్ల ఎవరికి ఎక్కువ నష్టం కలుగుతుంది? అధికారంలో ఉన్న ద్రవిడ మున్నేట్ర కళగంకా, లేక ప్రతిపక్షంలో ఉన్న ఆల్ ఇండియా అన్నా ద్రవిడ మున్నేట్ర కళగంకా అనేది ప్రధాన అంశం. తమిళనాడులో చాలామంది నటులు రాజకీయాల్లోకొచ్చారు. ఆ లిస్టులో లేటెస్ట్ పేరు కమల్ హాసన్. అతని పార్టీ మక్కళ్ నీతి మయ్యం ఎంఎన్ఎం పనితీరును విజయ్ పార్టీ తమిళగ వెట్రి కళగంతో పోల్చడం జరుగుతోంది. కానీ ఆంధ్రప్రదేశ్లోని ప్రజారాజ్యం పార్టీతో విజయ్ పార్టీని పోల్చి చూడొచ్చు. తెలుగు ప్రజలకు మెగాస్టార్గా సుపరిచితుడైన చిరంజీవి 2008 ఆగస్టు 26న తిరుపతిలో జరిగిన మొట్టమొదటి బహిరంగ సభలో ప్రజారాజ్యం పార్టీ పీఆర్పీని అధికారికంగా ప్రకటించారు. సుమారు 10 లక్షల మంది హాజరైన ఈ సభలో చిరంజీవి పార్టీ పేరును, ఎజెండాను ప్రకటించారు.
ఇది ప్రజారాజ్యం.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు కొత్త రూపం ఇస్తాననే మిషన్తో బరిలోకి దిగాడు. అప్పుడు ఆంధ్రలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. వైఎస్ రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ ఉంది. ఈ సిచ్యుయేషన్ ఇప్పుడు తమిళనాడులో ఉన్న పరిస్థితితో పోలి ఉంది. డీఎంకే ఒక టర్మ్ పూర్తి చేసి మళ్లీ గెలవాలని చూస్తోంది. ప్రతిపక్షంలో ఏఐఏడీఎంకే బలమైన పార్టీగా ఉంది. విజయ్ దళపతి కూడా చిరంజీవిలా సూపర్ పాపులర్ హీరో. రాజకీయాల్లో మార్పు తీసుకొస్తానని చెబుతున్నాడు. అయితే 2009 ఎన్నికల్లో పీఆర్పీ చాలా పెర్ఫార్మ్స్ చేసింది. 16.32% ఓట్ షేర్ సాధించి అసెంబ్లీలో 18 సీట్లు గెలిచింది. అదే టైంలో జరిగిన లోక్సభ ఎన్నికల్లోనూ 3 నియోజకవర్గాల్లో రెండో స్థానంలో నిలిచింది. మొదట్లో విజయ్ దళపతికి కూడా 5 నుంచి 8% ఓట్లు వస్తాయని పొలిటికల్ అనలిస్టులు అంచనా వేశారు. Vijay work from home politics చేస్తున్నాడని, అతని పార్టీ సంస్థాగతంగా బలహీనంగా ఉందని విమర్శించారు. కానీ ఇప్పుడు విజయ్ 10 నుంచి 12% ఓట్ షేర్ సాధించే ఛాన్స్ ఉందని, పీఆర్పీ లాగా డబుల్ ఇంజన్ ఓట్ షేర్ ఖచ్చితంగా సాధిస్తాడని అంచనా వేస్తున్నారు. అయితే ఆ ఓట్లు పెద్ద సంఖ్యలో సీట్లుగా మారుతాయా లేదా అనేది సందేహమే. కానీ ఒక్క విషయంలో మాత్రం అందరూ ఏకీభవిస్తున్నారు. టీవీకే పీఆర్పీలా ఖచ్చితంగా రిజల్ట్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, అంటే ఓట్లను చీల్చుతుంది. ఇక సూపర్ పాపులర్ సెలబ్రిటీ నడిపే కొత్త పార్టీ ఎంత పవర్ఫుల్గా ఉంటుందో పీఆర్పీ గణాంకాలను చూస్తే అర్థమవుతుంది. 2009లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని 294 నియోజకవర్గాల్లో 235 చోట్ల పీఆర్పీ 10,000 కంటే ఎక్కువ ఓట్లు సాధించింది. 147 స్థానాల్లో 20,000 కంటే ఎక్కువ, 92 స్థానాల్లో 30,000 కంటే ఎక్కువ ఓట్లు వచ్చాయి. ఈ నంబర్లు చాలా ముఖ్యం, ఎందుకంటే ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్లో పాలిటిక్స్ బైపోలార్ టైప్లో ఉంటుంది. అంటే ఎలక్షన్స్ చాలా టైట్గా జరిగాయి. కేవలం కొన్ని వేల ఓట్ల తేడాతో పార్టీల గెలుపోటములు మారిపోయాయి. పీఆర్పీ 34 నియోజకవర్గాల్లో రెండో స్థానంలో నిలిచింది. అందులో 5 సీట్లలో 1000 కంటే తక్కువ ఓట్ల తేడాతో ఓడిపోయింది. 12 సీట్లలో 5,000 కంటే తక్కువ, 22 సీట్లలో 10,000 కంటే తక్కువ తేడాతో ఓడిపోయింది. అయితే కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉండే కోస్తాంధ్రలోనే పీఆర్పీ చాలా పెర్ఫార్మెన్స్ చేస్తుందని అందరూ భావించారు. కానీ పీఆర్పీ స్టేట్ వైడ్గా ప్రభావం చూపించింది. ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం ఉధృతంగా సాగుతున్న తెలంగాణలో కూడా పీఆర్పీ 2 ఎమ్మెల్యే సీట్లు గెలుచుకుంది. పీఆర్పీ ఎంట్రీ వల్ల కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి వచ్చింది. కానీ దాని మెజారిటీ బాగా తగ్గిపోయింది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 294 స్థానాలున్నాయి. 148 మ్యాజిక్ ఫిగర్. అయితే కాంగ్రెస్ కేవలం 8 సీట్ల తేడాతో అధికారంలోకి వచ్చింది. టీడీపీ ప్రతిపక్షంలోనే ఉండిపోయింది. అయితే పీఆర్పీ వల్ల టీడీపీకే ఎక్కువ నష్టం జరిగిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆ రెండు పార్టీలు ఒకే డెమోగ్రాఫిక్ని టార్గెట్ చేశాయి. అంటే ఓబీసీలు, మిడిల్ క్లాస్ ఓటర్లే వాళ్ల టార్గెట్. ఆంధ్ర రాజకీయాల్లో రెడ్డి, కమ్మ కమ్యూనిటీ డామినేషన్ ఉన్నప్పటికీ పీఆర్పీ 104 సీట్లను ఓబీసీలకు ఇచ్చింది. మరోవైపు టీడీపీ కేవలం 5 సీట్లను 1000 కంటే తక్కువ ఓట్ల తేడాతో కోల్పోయింది. ఇక 5,000 ఓట్ల తేడాతో ఓడిపోయిన సీట్లు 38. వాటిని చూస్తే పీఆర్పీ వల్ల టీడీపీకి జరిగిన నష్టం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ ఎలక్షన్స్లో పీఆర్పీ గెలిచిన 18 సీట్లే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీని రక్షించాయి. హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ రాజశేఖరరెడ్డి మరణం తర్వాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి విడిపోయి కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకుని వైఎస్ఆర్సీపీ అనే కొత్త పార్టీ పెట్టాడు. ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ 18 సీట్లలో 15 గెలిచింది. కాంగ్రెస్ కేవలం 2 సీట్లకే పరిమితమైంది. కానీ చిరంజీవి పీఆర్పీని కాంగ్రెస్లో విలీనం చేయడం వల్ల అదే అధికారంలో కొనసాగింది. సో ప్రజారాజ్యం పార్టీ ఎక్కువ స్థానాల్లో గెలిచి అధికారం చేపట్టకపోయినా ఏపీ రాజకీయాల్లో దాని ప్రభావం మాత్రం ఎక్కువే ఉంది. ఇప్పుడు తమిళనాడులో టీవీకే ఎవరి ఓట్లను ఎక్కువగా తీసుకుంటుంది? లేదా విజయ్ దళపతి ఎన్నికల తర్వాత కమల్ హాసన్ లేదా చిరంజీవిలా ఇతర పార్టీల్లో తన పార్టీని విలీనం చేస్తాడా అనేది ఖచ్చితంగా చెప్పడం కష్టం. అయితే విజయ్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ప్రతిపక్షాన్ని చీల్చాలని ప్లాన్ చేసిన డీఎంకే తనకు తానే హాని చేసుకున్నట్లయిందని కొందరు అభిప్రాయపడుతున్నారు. విజయ్కి యువత, ఆర్థికంగా వెనుకబడిన వాళ్లు, రాజకీయంగా అసంతృప్తితో ఉన్నవాళ్లు, మైనారిటీల ఫాలోయింగ్ ఉంది. ఇవే డీఎంకే ఓట్ బ్యాంక్ కూడా. కానీ వీళ్లు విజయ్ హామీలకు ఆకర్షితులవుతున్నారు. అతన్ని సినీ స్టార్గా కాకుండా నాయకుడిలా చూస్తున్నారు. అదే జరిగితే ఏఐఏడిఎంకే బీజేపీ కూటమికి బలం చేకూరుతుంది. ఏది ఏమైనప్పటికీ పీఆర్పీ పెర్ఫార్మెన్స్ చూస్తే తమిళనాడులో 2026 ఎన్నికల్లో విజయ్ దళపతి పార్టీ గట్టి ప్రభావం చూపే ఛాన్స్ ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.